పహల్గాంలో జరిగిన ఉగ్రవాదుల ఊచకోతను తీవ్రంగా ఖండిస్తూ బీబీపేట గ్రామంలో వాసవి క్లబ్ మరియు ఆర్యవైశ్య సంఘం సంయుక్త ఆధ్వర్యంలో ఈరోజు శాంతి ర్యాలీ నిర్వహించారు. గ్రామమంతా కొవ్వొత్తులతో ప్రదర్శన నిర్వహిస్తూ దేశ భద్రతకు మద్దతుగా నినాదాలు చేశారు. ర్యాలీలో పాల్గొన్న వారు ఉగ్రవాదాన్ని ఖండిస్తూ అమాయకుల ప్రాణాలు తీసే ఈ దారుణ చర్యలు మానవతా విలువలకు మచ్చపెట్టేవిగా పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో వాసవి క్లబ్ అధ్యక్షుడు నాగభూషణం, కార్యదర్శి ఉప్పల సాయినాథ్, కోశాధికారి రెడ్డిశెట్టి నాగభూషణం, మాజీ డిప్యూటీ గవర్నర్ దుద్దెల ప్రసాద్, అంతర్జాతీయ వాసవి క్లబ్ కోఆర్డినేటర్ బాసెట్టి నాగేశ్వర్, ఆర్యవైశ్య సంఘం కార్యదర్శి తుడుపునూరి శ్రీనివాస్, కోశాధికారి ఇల్లందుల ఆంజనేయులు, మాజీ అధ్యక్షులు వాసవి మహిళలు తదితరులు పాల్గొన్నారు.
మొన్న జమ్మూ కాశ్మీర్లోని పహల్గాం దగ్గర జరిగిన ఉగ్రవాద దాడుల్లో 26 మంది పర్యాటకులు చనిపోయారు. వారు పాకిస్తాన్ తీవ్రవాదులు వచ్చి మనందరి ఐడి కార్డులు చూసుకొని ముస్లిం అయితే వదిలిపెట్టి మరీ హిందువులను లక్ష్యంగా చేసుకొని కిరాతకంగా 26 మందిని పొట్టన పెట్టుకున్నారు. దానికి నిరసనగా ఈరోజు మనందరం హిందూయిజం పాటించాలని, తద్వారా మన ఈరోజు ఆర్యవైశ్య సంఘం మరియు వాసవి క్లబ్ బీబీపేట తరఫున శాంతి ర్యాలీ నిర్వహించడం జరిగింది. కావున ప్రజలందరూ సంయమనంతో పాటించి శాంతితో ఉండి ఇక ముందు జరిగే ఉగ్రదాడులను మనమందరం ఐక్యంగా మన హిందుత్వానికి ప్రతీకగా నిలుస్తూ ఎదుర్కొందామని ఆశిస్తూ
భారత్ మాతా కీ జై!
భారత్ మాతా కీ భారత్ మాతా కీ భారత్ మాతా కీ
జై! జై! జై!
జూలై 3 నుంచి జరగబోయే అమర్నాథ్ యాత్రను దృష్టిలో ఉంచుకొని మన దేశంలో ముఖ్యంగా జమ్మూ కాశ్మీర్ ప్రస్తుతం ఇప్పుడు ఆనందంగా ఆహ్లాదంగా జమ్మూ కాశ్మీర్ ప్రజలు మనతో సమానంగా వాళ్ళు బతుకుతున్నారు. వాళ్ళ మంచి చూడలేక పాకిస్తాన్ తీవ్రవాదులు పాక్ ఆక్రమిత కాశ్మీర్ నుండి మన దేశంలోకి చొరబడుకుంటూ హిందువులనే లక్ష్యంగా చేసుకుంటూ కాలుస్తున్నారు. వీరి ఉద్దేశం ఒకటే, హిందువులను ముందుకు రానివ్వద్దు, వారి హిందూ దేవాలయంలోకి వారు పోవద్దు. ఎందుకంటే ఈసారి అమర్నాథ్ యాత్రకు చాలా ఎక్కువ సంఖ్యలో రిజిస్ట్రేషన్లు జరిగినవి. అవి దృష్టిలో ఉంచుకొని మన దగ్గర అమెరికా ఉపాధ్యక్షుడు జేడీ వాన్స్ పర్యటన సందర్భంలో మరీ మరీ అంటే మన భారతదేశాన్ని వాళ్ళు అపఖ్యాతి పాలు చేసడానికి గాను ఇది కావాలని చేసిన నేరపూరిత కుట్రగా అభివర్ణిస్తున్నాం. దీనికి మనమందరం శాంతి చేకూరాలని చనిపోయిన వారందరికీ ప్రగాఢ సంతాపాన్ని ప్రకటిస్తూ జై శ్రీరామ్, జై.